మంగళం దీపం త్రైలోక్యతిమిరావహ భక్త్యా దీపం ప్రయత్యామి దేవాయ పరమాత్మనే త్రాహి మాం నరకాద్ఘోరాత్ దివ్యర్జ్యోతిర్నమోస్తుతే. శ్రీ మహాగణాధిపతయే నమః. వరలక్ష్మీదేవ్యే నమో నమః. దీపారాధనం కృత్వా దీపాన్ని వెలిగించిన తర్వాత చక్కగా ఆ దీపానికి కాస్త గంధము రాసి కుంకాన్ని బొట్టు పెట్టండి. చాలా మందికి దీపం వెలిగించినప్పుడే బోల్డు అనుమానాలు వస్తూ ఉంటాయి. అయ్యా గురువు గారు ఎన్ని ఒత్తులు వేయాలండి, కాకపోతే ఏ నూనె వేయాలండి? కుదిరితే కనుక ఆవు నెయ్యి మంచిది, లేదంటే మీ ఇతర నూనె ఏదైనా సరే తర్వాత. కాబట్టి ఆవు నెయ్యితో దీపారాధన చేయడం శ్రేష్టం. కనీసం మనకి శ్లోకంలో చెప్పినట్టుగా సాధ్యం త్రివర్తి, కనీసం మూడు ఒత్తులైనా వేయాలి, మూడు మించి ఎన్నైనా వేసుకోవచ్చు. చక్కగా ఆ రకంగా దీపారాధన చేసిన తర్వాత ఇప్పుడు చక్కగా ఆచమనం చేయండి. ఆ యొక్క దీపం దగ్గర ఓ పుష్పం కూడా పెట్టండి, రెండు నక్షత్రం వేయండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. ఓ పుష్పం వేసి రెండు నక్షత్రం కూడా వేసి నమస్కారం చేసుకోండి. దీపాధిష్టాన దేవతాయే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారం సమర్పయామి. చాలా చక్కగా ఆచమనీయం చేయండి. అంటే మూడు సార్లు నీళ్ళు చేతిలో పోసుకుని తాగండి. ఆచమ్య ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమ వామన శ్రీధర హృషికేశ పద్మనాభ దామోదరాయ నమః, సంకర్షణ వాసుదేవ ప్రద్యుమ్న అనిరుద్ధ పురుషోత్తమ అధోక్షజ నారసింహ
మా దీంట్లో పొంగల్ లేదన్నావా?
బయట పాండి, అందరూ వెళ్ళిపోయారు.
అచ్యుత జనార్దన ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః.
ఆ పాండి ఫోటో తీసుకోవాలి ఒకటి. పాండి, అందరు తట్లో పట్టుకోండి, బుక్కులు
శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. పుష్పం తీసుకుని ఆ పసుపు వినాయకుడి దగ్గర
మీరా వాళ్ళు నీళ్ళు అట్టే బయటకు వెళ్ళిపో.
అంటే నిలబడుకోండి, ఫోటో ఏం మమ్మీని చేస్తున్నావే నీడా?
నమస్కారం చేయండి. ముందుగా మనం వరలక్ష్మి వ్రతంలో మొట్టమొదట పసుపు వినాయకుడికి పూజ
గుర్తుంటది.
నీకు ఇంకోటి చెప్తుంది అతను
చేయాలి. ఎందుకంటే ఆ రోజు వినియోగానికి మనం ఏ పూజ చేసినా
అమ్మిని తీయకూడదురా. పాండి
మా గుగ్గులు దాంట్లో పోయేసుకోమ్మా.
ఏ వ్రతం చేసినా గణపతికి పూజ చేసిన తర్వాతే మిగతా పూజ చేసుకోవాలి.
మీరు బాండి, మీరు బాండి, మీరు బాండి.
కాబట్టి మనం ముందుగా గణపతి పూజ చేస్తున్నాం అన్నమాట. అంచేత ఇప్పుడు పూజ అంతా కూడా గణపతికే ఉంటుంది. కాబట్టి గణపతి దగ్గర పుష్పాన్ని వేసి నమస్కారం చేసుకోండి.
ఆడ పెట్టు ఫోటో తీసుకోవచ్చు అందరినీ.
ఓం యస్య మౌనావరోహ.
పట్టుకోనా?